ప్రియుడిపై ఉన్న ప్రేమతో ఏకంగా ఇన్నోసెంట్ చేస్తూ వచ్చేసిన Samantha ఇప్పుడు ఏకంగా నుదుటిపై సింధూరంతో, చేతిలో టాటూతో ఏకంగా శోభిత నాగ చైతన్యకి ఎదురు పడుతూ వచ్చేసింది Samantha. అయితే మరొక వైపు ఈ దరిద్రం ఇక్కడికి వచ్చిన పటాపంచలు అవుదా అనే రియాక్షన్తో శోభిత నాగ చైతన్యలు హైలైట్గా నిలిచారు. ముంబైలో జరిగిన మ్యూజిక్ ఫంక్షన్ 2025 అంటూ ఆ ఫంక్షన్కి శోభిత నాగ చైతన్యలు స్టైలిష్ లుక్స్తో అటెండ్ అయిపోతూ వచ్చేసారు. డిఫరెంట్ లుక్స్ని అయితే డిఫరెంట్ లుక్స్ని ఎప్పుడు ట్రై చేస్తూ ఫ్యాషన్ ఈవెంట్కి అటెండ్ అవుతూ వచ్చేసిన శోభిత తన హ్యాబిట్స్ని తన భర్త నాగ చైతన్యకి కూడా అంటకడుతూ కనిపించేసింది. నాగ చైతన్య సైతం ఎప్పుడూ లేని విధంగా డిఫరెంట్ స్టైలిష్ లుక్స్తో అయితే కనిపించేశాడు ఆ ఫంక్షన్లో. ఇంకా వీళ్ళిద్దరిని చూసిన అడారబుల్ కపుల్స్ అంటూ ఎప్పుడూ లేని అంత విధంగా ప్రశంస వర్షం కురిపిస్తూ వస్తున్నారు. కానీ ఇక్కడ అసలైన ట్విస్ట్ ఎదురుపడుతూ కనిపించేసింది, అదే Samantha. ఈ ఈవెంట్కి ఏకంగా Samantha సైతం ఎదురుపడుతూ వచ్చేసింది శోభిత నాగ చైతన్యకి. ఈ మ్యూజిక్ ఈవెంట్లో Samantha సైతం స్పెషల్ ఫోకస్ అవుతూ వచ్చేసింది. ఇంకా తను వేసుకున్న టాటూ ఎంతో డిఫరెంట్గా ఉంది. అది నిజంగా పచ్చబొట్ట లేదంటే అది కాస్త పర్మనెంట్ టెంపరీరా అనే క్వశ్చన్స్ కూడా వెల్లువెత్తుతున్నాయి సోషల్ మీడియాలో. అయితే ఇప్పటికే Samantha రాజ్తో కలిసి రిలేషన్లో ఉన్నట్లు ఎన్నో వార్తలు నిలిచింది. ఈ మధ్య కాలంలో ఎప్పుడు చూసినా శామ్ అదే విధంగా కలిసి కనిపిస్తుంది రాజ్తో కలుస్తూ. అయితే ఏదేమైనా సరే ఈ మ్యూజిక్ ఫంక్షన్ అయితే శోభిత నాగ చైతన్యకి అయితే Samantha ఎదురుపడుతూ వచ్చేసింది రాజ్తో కలిసి. మరి వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడదని మీరు చూసేయండి.